హలో అండి, రోజు చికెన్ తిని రొటీన్ గా తిని బోర్ కొడుతుందా? ఈ రొటీన్ గా కాకుండా ఇవాళ డిఫరెంట్ గా కారం లేకుండా మనం పెప్పర్ తోటి చికెన్ చేయడం ఎలాగో చూద్దాము రండి. మరి ఏమేమి అవసరమో వాటికి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఫస్ట్ చికెన్, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి, మిరియాలు, లవంగాలు, చెక్క, సాజీరా. మిరియాలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇంతేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం డిఫరెంట్ స్టైల్లో చికెన్ చేసుకుందాము ఈరోజు. పదండి మనం ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. మనం ముందుగా ఇవి ఇంగ్రీడియంట్స్ అన్ని మనం మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరక ఉంటే బాగుంటుంది. వీటిని మిక్సీ పట్టుకొని వద్దాము. మిరియాలు, సాజీరా, చెక్క, లవంగాలు వీటిని. తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా చిన్న కట్ చేసుకుందాము. పచ్చిమిర్చి జస్ట్ ఇలా 2 పీసులు చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అక్కర్లేదు. ఇలా కట్ చేసుకొని పెట్టేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగా సూప్ లాగా అవుతుంది. మనము చికెన్లో ముందుగా కలిపేసుకుందాము ఇవన్నీ. సాల్ట్ ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నా, మరి ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేసాను. అలాగే మనము ఇందాక మిక్సీ పట్టుకుందాం అనుకున్నాం కదా, అది పౌడర్ అంటూ మిరియాలు, సాజీరా, చెక్క, లవంగాలు అన్ని కలిపి మిక్సీ పట్టేసాను. ఇది ఒక స్పూను, 2 స్పూన్లు పడతాయండి ఈ చికెన్కి. నేను తీన్ పావు హాఫ్ కేజీ పైన ఉంది చికెన్, దీనికి 2 స్పూన్లు పట్టుతుంది. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాము. మంచిగా కలుపుకొని పసుపు వేసుకోవాలండి, మర్చిపోయాను, పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకుందామండి ఒక స్పూను. ఇది చాలా చిన్నగా ఉంది, ఒక స్పూన్, టీ స్పూన్ ఒక స్పూన్ వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ మంచిగా కలిపేసుకుందాము. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఈ లోపు మనము స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అవి ఫ్రై అయ్యేంతసేపు ఇది కొంచెం మ్యారినేట్ అవుతుంది. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. 2-3-4 స్పూన్స్ పడుతుందండి. ఫ్రై కదా మనకు, కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడేసిన తర్వాత ఆనియన్ వేసేద్దాము.
పచ్చిమిర్చి ఇప్పుడే వేయొద్దండి, ఆనియన్స్ వేసేద్దాం ఫస్ట్. ఆనియన్ మగ్గాలంటే కొంచెం లైట్గా సాల్ట్ వేయండి. సాల్ట్ కొంచెం హాఫ్ పావు స్పూన్ అనుకోండి, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేస్తే బాగా మగ్గుతుంది. ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోతున్నాయి చూడండి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. ఒక 5 మినిట్స్ అయితే మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు మంచిగా ఆనియన్ మగ్గిపోయిందండి. ఉల్లిపాయ అంతా మగ్గిపోయిన తర్వాత మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పుదీనా కూడా ఇందులోనే వేసేసుకుందాము. పుదీనా కట్ చేసి వేసుకుందాం. చూడండి అయిపోయింది, ఇది మంచిగా వేగిపోయింది. ఆనియన్ మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఈ చికెన్ మనం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని వేసేద్దాం. దీన్ని ఇప్పుడు వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి అంతా కలిసిపోయింది. ఇప్పుడు కొంతసేపు ఒక 10 మినిట్స్ మనం మంచిగా ఉడకనిద్దాం. మధ్య మధ్యన ఇలా కలుపుతూ మంచిగా ముక్కంతా ఉడికేంత వరకు కొంచెం లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడకనిద్దాము.
ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేద్దాం మనం. మూత పెట్టేసి 10 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుందాము. తర్వాత మళ్ళీ చూద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు ఉడికింది. చూడండి, వాటర్ వచ్చినాయి, మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా ఉడకాలి కొంచెం. 50% ఉడికిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా లాస్ట్లో వేసుకోవాలి. ఎంత బాగుంటుందండి ఇది. రొటీన్గా కారం వేసి మనం ఫ్రై చేసి కర్రీస్ లాగా కాకుండా కొంచెం స్పెషల్గా ఎవరైనా ఇంటికి వచ్చినా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసినామంటే ఏమేసి చేశారండి అని సూపర్ మెచ్చుకుంటారండి. బాగా చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. నేను సండే సండే ఇలాంటి స్పెషల్గా కొంచెం అన్నా చెయ్యాలి. మా వాళ్ళకైతే బాగా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకొంచెం ఉడకాలండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. చూడండి, మూత తీసి చూద్దాము. 10 మినిట్స్ అయిపోయింది కదా. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇంకా కొంచెం ఉడకాలి. ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడకనిద్దామండి. 5 మినిట్స్ అయిపోయిందండి. చూద్దాము, ఉడికిపోయి ఉంటది. చూడండి, మంచిగా ఆయిల్ అయితే మంచిగా పైకి వచ్చింది, ఉడికిపోయింది. ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు ఇప్పుడు వేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ధనియాల పొడి కూడా వేసిద్దాము. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు కొంచెం పెద్దగా పెట్టుకొని ఆ ఫ్రై లాగా మనము దగ్గరికి వాటర్ అంతా పోయేంతగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇది బగారన్నంలోకి అయితే మస్తు కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చపాతీలకు కూడా చాలా బాగుంటది.
ఒక 2 నిమిషాలు ఇలా మూత తీసేసి ఫ్రై అవ్వనిద్దాము. ఆ మిర్చి కూడా అంత మసాలా పట్టుకుంటది కదా, మంచి టేస్ట్ వస్తుంది. మిర్చి కరివేపాకు తోటి డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. కరివేపాకు వేయడం వల్ల మంచి చికెన్లో వేయరు చాలా మంది, చికెన్లో కరివేపాకు వేయరు, కానీ ఇందులో మనం వేసాం కదా భలే టేస్ట్ ఉంటది. చూడండి ఒకసారి ట్రై చేయండి, ఎంత నచ్చుతుందో మీకైతే అసలు. చూడండి మంచిగా ఉడికిపోయింది, మొత్తం మెత్తగా ముక్క అంతా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసి ఇంకా ఆపేద్దాం. కొత్తిమీర వేసేసుకొని ఆపేసేది. ఒక 5 minutes అలా వదిలేసి మనం టేస్ట్ చూద్దాము. ఒకసారి కలుపుకొని దీన్ని కొంచెం సూప్ లాగా కూడా ఉంచుకోవచ్చు. మనకు కావాలనుకుంటే లైట్గా గ్రేవీ ఉంచుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై ఇట్లా ఫ్రై లాగా మంచిగా చేసుకోవచ్చు. ఒక 5 minutes వదిలేద్దాం, మనం టేస్ట్ చూసి చూద్దాం ఎట్లా ఉందో. మనం ఆపేసి 5 minutes అయిపోయింది కదా, ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాము. ఎప్పుడు చేసే చికెన్ బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు కొంచెం మార్చితే చాలు, మళ్ళీ దానికి ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు కానీ మనం కానీ. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చేయండి, డిఫరెంట్గా నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. చిన్న చిన్న మార్పులతోటి మనం ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు చక్కగా. చూడండి ఎంత బాగుందో, ఫుల్ డిఫరెంట్ కలర్ కదండి. రొటీన్గా చికెన్ రెడ్ కలరు మనం కారం వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా చూడ్డానికి బాగుంటది, తినడానికి బాగుంటది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే. మనం టేస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు నేనైతే అన్నం పెట్టుకొని రెడీగా ఉన్నాను. చూడండి టేస్ట్ చేద్దాం. గ్రేవీ దీనికి ఉన్నది సరిపోతుంది, మనకు పెద్దగా అవసరం లేదు. కానీ బగారా అన్నంలోకి అయితే భలే కాంబినేషను, అదిరిపోతుంది. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ఎలా ఉందో చెప్పండి, ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఎంత బాగుందంటే అసలు చెప్పలేనండి నేను. మీరు ట్రై చేసి తిని ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చుతుందండి, ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇట్లా మిరియాలు వేస్తే మనకు దగ్గు జలుబు సీజన్ స్టార్ట్ అవ్వగానే అవుతుంది కదండి అందరికీ. అది ఆ టైంలో ఇది చేసుకొని తినండి మిరియాలతో, చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ట్రై చేయండి, చేస్తూనే ఉండండి, నాకు కామెంట్స్ పెడుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి, చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.